హలో అండి, గుడ్ మార్నింగ్. ఇవి నా కోసం రెగ్యులర్గా వాడే స్పైసీ కారపొడి అండి. ఇది సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా పంప్కిన్ సీడ్స్, ఫ్లెక్స్ సీడ్స్, వీటి ఈ మూడు మిక్స్ చేసి నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటానండి. ఈ మూడు ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను, హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్. ఇంకా వాటికి సరిపడా మీకు ఎంత కారం కావాలో అంత మిర్చి అనేది తీసుకొని డ్రై రోస్ట్ చేసుకుని ఒక స్పైసీ కారపొడి చేస్తున్నానండి. ఇది హెల్దీ అండి, చాలా హెల్దీ. వీటిని నిదానంగా మంచి రోస్టెడ్ డ్రై రోస్ట్ చేసుకొని చల్లార పెట్టుకోవాలండి. ఇవన్నీ విడివిడిగా ఫస్ట్ ఫ్లెక్స్ సీడ్స్ తీసి వేయించుకొని మళ్ళీ తర్వాత సన్ఫ్లవర్ గుమ్మడి పప్పు కూడా ఇవి వేగాలండి. సగం వేగాక సన్ఫ్లవర్ సీడ్స్ పోయాలి. ఎందుకంటే అది గుమ్మడి పప్పు లావుగా ఉంటుంది కదా, తొందరగా ఎక్కువ టైం పడుతుంది. వీటిని అన్నీ దోరగా వేగాక తీసి చల్లారబెట్టుకొని వేయించిన ఎండుమిర్చి సాల్ట్ సరిపడా వేసుకొని మెత్తగా పట్టుకోవాలండి ఫస్ట్. ఆ తర్వాత ఇవి సన్ ఫ్లెక్స్ సీడ్స్ వేసుకొని పౌడర్ చేసుకోవాలండి. ఇవి కొద్ది కొద్దిగా చిన్న మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పట్టిన తర్వాత అవి తీసి పెద్ద మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఎందుకంటే చాలా ఎక్కువగా ఒకేసారి పడితే సరిగా మె మెదగదండి, ఈక్వల్గా ఉండదనమాట. ఇప్పుడు చూడండి ఎంత ఒకే రకంగా వచ్చిందో, మెత్తగా లేదు మరి బరకగా లేదు, ఈక్వల్గా ఉంది. మళ్ళీ తర్వాత లాస్ట్కి పెద్ద జార్లో ఒక్కసారి తిప్పుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ అలా కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకున్నాను. అంటే వేటి విడివిడిగా వేయించుకున్నాను, కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకొని జార్లో ఇవి ఉండగడతాయండి. అంటే ఆయిల్ ఉంటుంది కదా, ఉండలుండలుగా అవుతుంది. ముద్ద ముద్దగా ఉంటే మనకి అన్నంలో కానీ ఇడ్లీలో కానీ సరిగా ఉండదని ఇలా నేను విడివిడిగా మిక్సీ పట్టుకున్నాను, విడివిడిగా వేయించుకొని. ఇది చాలా హెల్త్కి మంచిదండి. మీరు మర్చిపోకుండా ఇది చేసుకొని మీరు ఒక నెల రోజులు తిని చూడండి. అసలు ఇంట్లో ఉన్న ఆడవారికి, వయసు మళ్ళిన వాళ్ళకి, పిల్లలకి ఎంతో ఉపయోగకరం అండి. ఇది మీకు ఏ టిఫిన్లోకైనా, అన్నంలోకైనా, ఈ దేంట్లోకైనా సరే డైలీ తింటూ ఒక నెల రోజులు చూడండి. ఆ తర్వాత రిజల్ట్ మీకే తెలుస్తుందండి. ఎలాంటి మందులు అవసరం లేదండి మీకు. ఇది మీ ఇంట్లో కనుక ఉంచుకొని వాడి చూడండి. బాయ్ అండి. Thank you, thank you for watching. ఇది వంటింట్లో ఉంటే మన ఆరోగ్యము హెల్తీగా సేఫ్. మీరు చేసి పెడతారు కదా మీ ఇంట్లో పెద్దవారికి, పిల్లలకి, మీకు చాలా చాలా ఉపయోగం అండి ఇది. ఓకే అండి.